వినాయక చవితి హిందువులదే కదా. విశ్వ హిందూ పరిషత్కి నెలకు 2 లక్షలు బాడికి వస్తుంది, 24 లక్షలు సంవత్సరానికి వస్తుంది. హిందువుల పండుగ లక్ష మంది భూ పెట్టండి, పెట్టండి. ఎట్లా రాత్రి నీకు తెల్లారు ఊరుకుంటారా? దేశమంతా తెల్లారులు నెక్స్ట్ రోజు ఊరుకుంటుందా? పండుగలు అనేది ఎందుకు చేస్తారు? 10 మంది చూడాలని. వినాయక చవితి రోజు వాడు పండు తిందామంటే ఉండదు, బిస్కెట్ కొందామంటే ఉండదు, ఒగ్గాని బుగ్గాలు తిందామంటే ఉండదు. జనం వచ్చిన వాళ్ళు ఏటి పోవాలా?
ఎక్కడ ఏమన్నా 3-3 క్వింటాల్స్
జనం వచ్చిన వాళ్ళు ఏటి పోవాలా? నిన్న కూడా వస్తే కూడా చెప్తా, భోజనాలు పెట్టండి. ఎందుకుంటారు? నువ్వు పొద్దున్న 7 గంటల వరకు ఉంటారు. మనం పెట్టాలి కదా. ఎవరు చందా ఇచ్చాల్సిన పని లేదు.
కరెంటే పోతా ఉంది. కరెంట్
అంటే అవుతుంది అనుకో, నేను ఎన్ని భోజనం నాకు 30 రూపాయలు భోజనం పెడతారు రాదు అని పెట్టడం లేదా? మరి వాళ్ళ వ్యాపారం గిట్టందే చేస్తారా? ఆసుపత్రి దగ్గర 20 రూపాయలకి పెట్టి మొన్న ఎవరో పొదుపు లక్ష్మణులు వాళ్ళు 15 రూపాయలు మించి కాదు, అది పెట్టండి. ఎవరు ఇచ్చి పోతారు? అన్నం ఆకలే కదా పోయేది. పల్లెటూరు రోడ్డు ఏడ తిన్నారు? ఇప్పుడు ఎవరో గణపెట్టున్నాడు వాళ్ళ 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 వరకు పెడతారు. అదొకటి చేయండి ఇప్పుడు.
అట్లా కాదన్నా.
అదే 30 ఏళ్ళు నేను 3 సార్లు, అతను 3 సార్లు వినాయక చవితి భూ పెట్టలేదు. బీజేపీ ఎమ్మెల్యే అయినాడు. ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే అయిన దానికి నిమజ్జనం రోజు భూ పెట్టనే పేరు మీకే రాని, ఆ క్రెడిట్ మీకే రాని చెయ్యండి అని కూడా చెప్పి పంపించింది. ఇప్పుడు ఇంతమందిలో కూడా బీజేపీ ఎమ్మెల్యే పెట్టువా భోజనము, ఆ పేరు నీకే వస్తుంది కదా. బీజేపీ ఎమ్మెల్యే అయిన దానికి వినాయక నిమజ్జనం రోజు భోజనం పెట్టరప్ప, రాత్రల్లా జనం ఉండరనే పేరు తెచ్చుకోండి అనే చెప్తున్నా, నేనే చెప్తున్నా. ఏం ఆచారి, మీ ఎమ్మెల్యేకి చెప్పు.